Hello guys, welcome back to our channel Kunta pranks. So friends, చాలా రోజులు అవుతుంది వీడియోస్ చేయక. ఇప్పటి నుండి వీడియోస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం. చిన్న చిన్నగా నేను ట్రై చేద్దాం అనుకుంటున్నా. చాలా రోజులు అవుతుంది కదా కెమెరా ముందు రావడానికి, కొంచెం మాట్లాడదామంటే భయమేస్తుంది. సో ఈరోజు ఏంటంటే Arun మీద ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. అసలు వీడియో చేస్తున్నట్లు Arunకి తెలియదు, తనైతే డ్యూటీకి వెళ్ళిండు. ప్రాంక్ ఏం చేద్దామంటే ఏది చెప్పినా నమ్మడు తను, ఎందుకంటే మా మధ్యలో ఏ గొడవలు కావు కాబట్టి తను ఏది నమ్మడు. సో రీసెంట్గా ఇన్స్టాలో ఎక్కువ వీడియోస్ అయితే చేస్తుండే కదా. సో అయితే ఒక ఆలోచన అయితే వచ్చింది నాకు. ఇన్స్టాలో చాలామంది మెసేజ్ చేస్తుర్రు అందరికి. అందులో ఒక అమ్మాయి నీకు మెసేజ్ చేసిందంట, తను నువ్వు టచ్లో ఉన్నారంట అని కాల్ చేస్తా. కాల్ చేస్తే తన రియాక్షన్ ఎట్లుంటుంది. ఆ అమ్మాయి నాకు మెసేజ్ చేసింది, ఇట్లా Arun నేను లవ్ చేసుకుంటున్నాం, మేము ఇద్దరం మెసేజ్ చేసుకుంటున్నాం, తను రీసెంట్గా నేను ఇన్స్టాలో పరిచయం అయినా అది ఇది అని కన్వర్జేషన్ నాతో చేస్తుంది అని నేను తనకు కాల్ చేస్తా. కాల్ చేస్తే Arun రియాక్షన్ ఎట్లుంటుంది అనేది చూద్దాం. సో టోటల్లీ ఏంటిదంటే వీడియో Arunకి అయితే కాల్ ప్రాంక్ చేస్తున్నా. తను ఇప్పుడు డ్యూటీలో ఉన్నాడు, మరి మాట్లాడతాడా మాట్లాడా తెలియదు. ఒకసారి అయితే కాల్ చేసి అయితే ట్రై చేద్దాం. ఒకవేళ లిఫ్ట్ చేయకుంటే మళ్ళీ ట్రై చేస్తా. ఈరోజు అయితే వీడియో తీసుడు కంపల్సరీ. సో ఇప్పుడైతే కాల్ చేస్తా. ఇప్పుడైతే Arunకి అయితే కాల్ చేద్దాం. కాల్ చేస్తే మరి తను లిఫ్ట్ చేస్తాడా లిఫ్ట్ చేయడా చూద్దాం. తనే చేస్తున్నా, ఇంతకుముందు కాల్ వెళ్ళింది అన్నట్టు. ఇగో చేస్తుండు, ఇప్పుడు మాట్లాడదాం. హలో,
ఇంకా చెప్పురా.
ఎక్కడున్నావు?
ఇగో ప్రస్తుతానికి అయితే చొప్పాండి దాటినా.
బిజీయా?
కాదు, ఎందుకు?
మాట్లాడచ్చా?
మాట్లాడు.
ఏంది అసలు ఈ కథలు ఏంది అసలు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు?
ఏమైందిరా?
ఏం తెలియదా నీకు అసలు?
ఏమైందిరా?
నా దగ్గర అన్ని దాచిపెడుతున్నావు కదా, ఎంతైనా ఇన్స్టాలో వైరల్ అవుతున్నావు అని నా దగ్గర అన్ని
ఏంటిదిరా? ఏంటి చెప్పు, మ్యాటర్ ఏంటి చెప్పు.
అరే నా దగ్గర ఏం దాచిపెట్టలే.
అది ఏంటి చెప్పురా అంటే నాకు ఏం దాచిపెట్టలే అంటావు, ఏంటి చెప్పు.
ఎవరు అమ్మాయికి మెసేజ్ చేసినావట?
అమ్మాయికి
మెసేజ్ చేస్తున్నావట కదా.
ఏ అమ్మాయికి?
నాకేం తెలుసు ఏ అమ్మాయి. ఆ అమ్మాయి నాకు మెసేజ్ చేసింది.
ఏమని?
ఇట్లా Arun తెలుసా అంటే, Arun తెలుసా అని నన్ను అడుగుతుంది ఏంది హాయ్ అంటే,
ఏం పేరు అది? ఏం పేరు?
పేరు ఎందుకు, నువ్వు ఫస్ట్ నువ్వు చెప్పు, నిజమా అబద్ధమా?
అది పేరు చెప్పు వస్తుంది మరి.
అసలు ఎవరు?
మోసం చెయ్య, నాకు సంబంధం లేదు. పూరా చూడని దండం పెడతా, ఎవ్వరు లేరురా. ఇన్స్టాగ్రామ్ అక్కడ ఉన్నది కదా, చూసుకో, వాట్సాప్ చూసుకో, మొత్తం చూసుకో.
నాకు అది అవసరం లేదు, కానీ నువ్వైతే ఎవరికి మెసేజ్ చేయలే అంటావు.
చెయ్యలేదు, నా ప్రాంక్ చేస్తాను కూడా చెయ్యి, కానీ అడుగుడు తప్ప, అది వేస్ట్ అది.
నీ మీద ప్రాంక్ నేను ఎందుకు చేస్తా? కాదు మరి నువ్వు మెసేజ్ చేయనప్పుడు తను నాకు మెసేజ్ చేసి
ఆ పేరు క్యాండిడేట్ పేరు చెప్పరా నాకు.
అరే పేరు చెప్తే నువ్వు చెప్పు కదా, నీ నుండి రావాలి. నేను హలో హలో
హలో, ఆ క్యాండిడేట్ పేరు చెప్పరా, వాళ్ళ ఎవరా ఏందా అది తెలుసుకోవద్దా?
క్యాండిడేట్ పేరు చెప్పినాక నువ్వేంది చెప్పేది నాకు? ఫస్ట్ నువ్వు చెప్పాలి కదా మరి. చిన్న నాకు ఇట్లా మెసేజ్ అంటే నాకు చెప్పకుండా నువ్వు చేసినావు అన్నట్టు
అర్థమైతలేదు, మొత్తం కట్ అవుతుంది.
నువ్వు చెప్పాలి కదా మరి నాకు.
అరే అమ్మ తోడు వాళ్ళు రా చెప్పని దండం పెడతారా నీ అమ్మ, నేను మొత్తం చేస్తారేమో నన్ను ఆడుకోకు, నీ దండం పెడతా ప్లీజ్.
నీ లైఫ్లో నేను ఒక్కదాన్నేనా?
అమ్మా చూడరే, నీ దండం పెడతా రే, ఇది అమ్మ గత మాట్లాడకరా రే, వీడియో ప్యాకెట్ చేస్తున్నావేంది?
ప్రాంక్ నీ మీద నేను ఎందుకు చేస్తా? అసలు మనం వీడియోస్ చేస్తున్నామా? చేస్తలేం కదా.
అరే ప్లీజ్ రే, అంత ఘోరంగా నేను అనుకుంటలేను, నువ్వు నన్ను ఉత్త ఆగం చేయకు. రెండు చేతులు దండం అయిపోయింది.
అండి ఏ డ్రైవింగ్లో నువ్వు దండం పెట్టడం అవసరం లేదు కానీ కానీ
అర్థమైంది, అర్థమైంది నాకు 100% వీడియో తీస్తున్నావు అర్థమైంది.
ఏమర్థమైంది?
ఆ ఫోన్ ముంగట పెట్టుకున్నా, దాని ముంగట ఉండి నాకు వెళ్ళ ఫోన్ కాల్ చేసి రైట్ అర్థమైంది అర్థమైంది. నువ్వు మాట్లాడే మాట్లాడే అరే ఇంత ఘోరంగా అరే నువ్వు నన్ను చేయకరా రే, నువ్వు ఎవరిని చేసుకో కానీ నన్ను చేయకు.
అరే ఏ నేను అస్సలు అరే నేను వీడియో ఎందుకు చేస్తున్నా? నేను వీడియో చేస్తలే. నిజంగా నాకు మెసేజ్ చేసింది తెలుసా? మెసేజ్ చేసి నేను మీ ఇంటికి వస్తున్నా, నాకు అడ్రస్ తెలుసు, Arun ఎందుకు ఇట్లా చేస్తుండు, నా మెసేజ్ రిప్లై ఇస్తలేడు, నేను మీ వైఫ్కి చెప్తా అంటే చెప్పుకో అన్నాడు అనుకుంటా మెసేజ్ చేసింది నాకు.
మీ వైఫ్ చెప్తా మెసేజ్ చేసుకో, మరి ఆ చాటింగ్ అన్న పంపించమన్నా పుణ్యం ఉంటుంది. నీ అది పోతూ నీ నన్ను గిట్ల చంపుతా ఏందిరా?
అది నాకేం తెలుసు మీరు ఎక్కడ కలుసుకున్నారో, ఎక్కడ మెసేజ్ చేసినావో. ఈ మధ్యలో నువ్వు ఇంటికి కూడా సరిగ్గా వస్తలేవు.
అరే ఈ అమ్మ తోడు గిట్ల వెయ్యకరా రే, నేను ఒప్పుకోకున్నా నాకు సంబంధం లేదు రే. నేను ఇంతవరకు నాకు వాళ్ళు పొరాలు ఫోన్ మెసేజ్ అంటే నార్మల్ మెసేజ్ చేస్తారు తప్ప నేను వాళ్ళు రిప్లై ఇచ్చుడు కావాలంటే ప్రూఫ్లు పట్టుకొచ్చిన ముఖం కూడా పెట్టి ఇది ఏంటిది, ఈ కథ ఏంది, నీ కథ ఏందని మాట్లాడు. ఓకే ఓకేనా? అంత సిగరెట్ మెయింటైన్ చేసిన
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే కాల్ కట్ అయింది. మళ్ళీ ఒకసారి అయితే కాల్ చేస్తా, ఎందుకంటే తనకు చెప్తా ప్రాంక్ అని, ఎందుకంటే తను అదే మైండ్లో పెట్టుకొని ఆలోచిస్తాడు మరి ఏంటి ఏంది అని. సో ఫైనల్గా అయితే Arunకి కాల్ చేస్తా, మళ్ళీ కాల్ చేసి చెప్తా. ఫుల్ బీపీ పెంచుకుంటుండు, కానీ భలే ఉంది నాకు, ఫుల్ ఎగ్జైటింగ్ ఉంది నాకైతే. ఇట్లా ఆడుకోవచ్చు. హలో, ఏమైంది ఫోన్ కట్ చేసినావు?
చిన్న చెప్పురా. కట్ చేసినా అంటే ఒడియా పడుతుంది, ఆ పోరు ఫోన్ చేసింది, ఈ పోరు ఫోన్ చేసింది, ప్రూఫ్ చూపెట్టండి చూపెట్టవు.
అరే ప్రూఫ్స్ చూపిస్తా కానీ నువ్వు ఎందుకు అంత రియాక్ట్ అవుతున్నావు?
రియాక్ట్ చెయ్యని పనికి తప్పేయని పనికి అట్లా అంటే రియాక్ట్ కాకుండా ఏం చేస్తారు?
సరే సరే, ప్రాంక్ వీడియో ఇది.
ప్రాంకా ఘోరం చేసి చిన్న పిచ్చి లేచింది తెలుసా నాకైతే ఘోరం.
అవును.
ఫస్ట్ అయితే హార్ట్ బీట్ కొట్టుకున్నాను, అప్ప ఇది పోతురో పోయి అప్ప నీకు మెసేజ్ చేసిందా వాడిది, నేను పోయి పోయి ఇన్స్టాగ్రామ్. సరే.
సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే మన ప్రాంక్ సక్సెస్ అయింది. ఫస్ట్ వీడియో కదా, చాలా రోజులు అవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మళ్ళీ నెక్స్ట్ వీడియో ట్రై చేస్తా. ప్లీజ్ నచ్చిన వాళ్ళైతే కామెంట్ చేయండి కంపల్సరీగా, వీడియో ఎట్లా వచ్చింది అనేది. ప్లీజ్ ఎంకరేజ్ అయితే చేయండి, బాగా రోజులు అవుతుంది వీడియోస్ చేయక. Please like, share, subscribe.